Hello friends, welcome to nastylevantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫ్రెష్గా కడిగేసుకున్న చేపలను తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, ఒక 2 టీ స్పూన్స్ వరకు కారాన్ని, ఒక 2.5 టీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత పీసెస్కి పట్టేలాగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కారం అదేవిధంగా పసుపు, సాల్ట్ పీసెస్కి బాగా అంటేలాగా ఇలా మిక్స్ చేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేపల పులుసు చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ ప్రాసెస్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకొని కొంచెం దోరగా వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఆయిల్లో కలిపేసుకొని వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా వేయించేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఈ గ్రేవీని బాగా కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా వేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఈ విధంగా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి మూత తీస్తే ఈ విధంగా చేపలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి పులుసుని యాడ్ చేసుకోవాలి. మీరు తినే పులుపును తగ్గట్టుగా పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇలా పులుసు వేసుకున్న వెంటనే గరిటె పెట్టకుండా ఈ విధంగా క్లాత్ తోటి గిన్నెను పట్టేసుకొని ఈ విధంగా తిప్పుకోవాలి. అలా అయితే మనకి పీసెస్ అనేవి విరిగిపోకుండా బాగా ఉంటాయన్నమాట. తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని మరిగించిన తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలాని అదేవిధంగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకొని మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ వరకు దీన్ని స్టవ్ పైనే ఉంచేసుకోవాలి. అలా అయితే మనకి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. పీసెస్కి కూడా ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట. ఒక మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ వరకు దీన్ని స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనకి చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా అండ్ సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.